హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రీసెంట్గా 10th class complete చేసిన తర్వాత iti జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు అడ్మిషన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది, మనకి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ట్రేడ్స్ ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని ట్రేడ్లు ఉన్నాయి, లేదా ఎన్ని ఐటీఐలు ఉన్నాయి తెలుసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంటారు. సో ఫ్రెండ్స్, వాళ్ళందరూ కూడా మీ చేతిలో మొబైల్ ఉంటే వెంటనే మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో రీసెంట్గా 10th class complete చేసి ఎవరైతే iti జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో అడ్మిషన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ మనకి అఫీషియల్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత ఇదే అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇందులో మనకు నోటిఫికేషన్ అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్ అప్లై అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ ఒక నెల ఆన్లైన్ అప్లై టైం ఇచ్చారనుకోండి, ఆ నెలలో మీరు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇందులో ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసిన ప్రింట్అవుట్తో సహా మీ డాక్యుమెంట్స్ అనేది జెరాక్స్ తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐటీఐకి మీరు డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేయించుకోవాలి. వెరిఫై చేయించుకున్న తర్వాత ఏ రోజు మీకు కౌన్సిలింగ్ ఉంటుందో వాళ్ళు చెప్తారు. అప్పుడు మీరు కౌన్సిలింగ్కి వెళ్ళి మీకు నచ్చిన ట్రేడ్ వస్తే మీరు అక్కడ జాయిన్ అవ్వచ్చు. లేదనుకుంటే సెకండ్ కౌన్సిలింగ్ ఉంటుంది. అంటే ఫస్ట్ కౌన్సిలింగ్లో ఫిల్ అవ్వలేని సీట్లు అనేవి సెకండ్ కౌన్సిలింగ్లోను, అలాగే సెకండ్ కౌన్సిలింగ్లో ఫిల్ అవ్వలేని సీట్లు అనేవి థర్డ్లోను, థర్డ్లో ఫిల్ అవ్వలేని ఇన్ కేస్ ఏమైనా ఉన్నట్లయితే ఫోర్త్లోను, ఇలా ఈ విధంగా కౌన్సిలింగ్ ప్రొసీజర్ అనేది జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 ఆ విధంగా అనమాట. సో ఫ్రెండ్స్, ఇక కౌన్సిలింగ్లో ఏ విధంగా అంటే వచ్చిన మార్కులను బట్టి సెలెక్ట్ చేస్తారు. మీకు 10th క్లాస్లో ఎవరికైతే 9 to 10 points ఫస్ట్లో వచ్చాయనుకో, అలా లేదా 9 to 10% ఈ విధంగా పర్సంటేజ్ని బట్టి ఎవరికైతే ఎక్కువ వచ్చాయో వాళ్ళకి ముందు కౌన్సిలింగ్ అటెండ్ అవుతారు. తర్వాత వాళ్ళు అలా అలా డేట్లు మారుతూ ఉంటాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చేసరికి మనకి నోటిఫికేషన్ అనేది ఆన్లైన్లో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇది అఫీషియల్ వెబ్సైటు. ఈ అఫీషియల్ వెబ్సైట్లో మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇది ఏ విధంగా ఉంటుందంటే, మీరు ఇందులో అప్లై చేసుకునేటప్పుడు మీరే iti సెలెక్ట్ చేసుకోవాలి, ఆప్షన్స్ అనమాట. iti సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే ట్రేడ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకు వచ్చిన మార్కులకి మీకు ఆ ఐటీఐలో మీరు ఇచ్చిన ట్రేడ్ అంటే ఫస్ట్ ఎవరైనా సరే గవర్నమెంట్ ఐటీఐలు ఆప్షన్ ఇచ్చుకుంటారు, తర్వాత ప్రైవేట్ ఐటీఐలో ఆప్షన్ ఇచ్చుకుంటారు. ఇప్పుడు నాకు ఒక 500 మార్కులు వచ్చాయనుకోండి ఎగ్జాంపుల్కి, నేను గవర్నమెంట్ ఐటీఐలు 3 పెట్టాను. మూడిట్లో కూడా ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కానీ, ఫిట్టర్ ట్రేడ్ కానీ, వెల్డర్ కానీ, డీజిల్ మెకానిక్ కానీ నేను అప్లై చేశాను. తర్వాత నాలుగోది ప్రైవేట్ iti ఇచ్చుకున్నాను, అక్కడ ఏదో ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ పెట్టాను అనమాట. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీకు వచ్చిన మార్కులకి వాళ్ళు చూస్తారనమాట. అంటే మీకు వచ్చిన మార్కులకి అక్కడ గవర్నమెంట్ ఐటీఐలో సీటు మీకన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి వెళ్తుంది. లేదా మీకు డైరెక్ట్గా గవర్నమెంట్ కాలేజ్లో మీరు ఎక్కడైతే ఆప్షన్ ఇచ్చారో, ఇప్పుడు సపోజు మీరు మహబూబాబాద్లో ఏదైనా గవర్నమెంట్ కాలేజీలో ఇచ్చుకున్నారనుకోండి, అక్కడ మీకు సీటు వచ్చింది అనుకోండి, డైరెక్ట్గా మీకు మెసేజ్ వస్తుంది, పలానా కాలేజీలో మీకు సీట్ అనేది ఓకే అయింది, మీరు వెళ్ళి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోండి అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, అప్పుడు మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీరు అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకుని కాలేజీలో జాయిన్ అయిపోవచ్చు అనమాట. ఇంకా వీళ్ళకి ప్రత్యేకంగా ఎటువంటి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 అలా ఉండదు. అంటే డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళి మీరు కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాల్సిన పని ఉండదు. డైరెక్ట్గా మనకు వెబ్సైట్లోనే డైరెక్ట్గా అదే స్క్రూటినీ చేసేసి మీకు ఏ ట్రేడ్ వచ్చిందో అదే చెప్పేస్తుంది. మీరు ఇచ్చిన ఆప్షన్స్ బట్టి మీరు డైరెక్ట్గా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఐటీఐలు ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని ఐటీఐలు ఉన్నాయి, ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ ట్రేడ్స్ ఉన్నాయి, తెలంగాణలో ఏ ట్రేడ్స్ ఉన్నాయి ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, తెలంగాణలో చూసుకున్నట్లయితే ఎన్ని ఐటీఐలు ఉన్నాయంటే మీరు ఇక్కడ చూడండి, iti డీటెయిల్స్ అని క్లిక్ చేశారనుకోండి, ఇది అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను తెలంగాణది. మీరు iti డీటెయిల్స్ మనం క్లిక్ చేసినట్లయితే టోటల్గా మనకి ఎన్ని ఐటీఐలు ఉన్నాయి అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, మనకు టోటల్గా 283 ఐటీఐలు తెలంగాణలో ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఐటీఐలో ఏ ఏ ట్రేడ్స్ ఉన్నాయి, ఇక్కడ ట్రేడ్ డీటెయిల్స్ మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ట్రేడ్స్కి సంబంధించిన కోడ్లు అనమాట. సో ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి 10 ట్రేడ్లు ఉన్నాయనుకోండి, ఇలా 5 ఉన్నాయన్నమాట. అంటే దాదాపుగా 45 నుంచి 50 ట్రేడ్లు అయితే మనకు తెలంగాణ గవర్నమెంట్లో అందుబాటులో ఉన్నాయి. అందులో మీరు ఏ ట్రేడ్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో చూసుకొని ఆ ట్రేడ్ కనుక ఏ ఐటీఐలో చేద్దాం అనుకుంటున్నారో ఐటీఐలో మీరు కౌన్సిలింగ్కి అప్లై చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ మార్కులు వచ్చినట్లయితే అక్కడ సీట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ హోము తర్వాత iti ప్రొఫైల్ ఉంటుంది కదా, iti ప్రొఫైల్ మనం క్లిక్ చేసి మీరు ఏ యొక్క డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు ఫస్ట్ మీరు డిస్ట్రిక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అన్నమయ్య డిస్ట్రిక్ట్ అనుకోండి ఎగ్జాంపుల్, అన్నమయ్య డిస్ట్రిక్ట్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ iti గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు, గవర్నమెంట్ ఐటీఐలు ఎన్ని ఉన్నాయో తెలుసుకుందాం అనుకుంటున్నారా, ప్రైవేట్ ఐటీఐలు ఎన్ని ఉన్నాయో తెలుసుకుందాం అనుకుంటున్నారా, లేదా రెండూ తెలుసుకుందాం అనుకుంటున్నారా. నేనైతే గవర్నమెంట్ iti సెలెక్ట్ చేసి సబ్మిట్ కొట్టాను. సో ఫ్రెండ్స్, సబ్మిట్ చేస్తే మనకి ఇక్కడ రాజంపేటలో కడప డిస్టిక్లో 5 ట్రేడ్లు ఉన్నాయి ఒక గవర్నమెంట్ ఐటీఐలో. మనకి electrician, COPA, fitter, mechanic diesel, mechanical ఈ విధంగా. తర్వాత ఇంకొకటి తంబలపల్లిలో ఒక iti ఉంది, 3 ట్రేడ్లు ఉన్నాయి. తర్వాత చిత్తూరు డిస్టిక్లో 4 ఐటీఐలు ఉన్నాయి, సారీ ఒక iti ఉంది, 4 ట్రేడ్లు ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా డిస్టిక్లో టోటల్గా 3 డిస్టిక్లు ఉన్నాయి. 3 డిస్టిక్లో కూడా మనకి ఈ విధంగా ఇన్ని ట్రేడ్లు అంటే ఒక ఐటీఐలో ఇన్ని ట్రేడ్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనం ఆంధ్రప్రదేశ్లో తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ డిస్టిక్ కనుక మీరు చేంజ్ చేసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు తీసుకున్నట్లయితే మీరు ఆలు కొట్టినట్లయితే ఇక్కడ టోటల్గా మనకి ఎన్ని గవర్నమెంట్ ఐటీఐలు ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ ఐటీఐలు ఉన్నాయి అన్నీ కూడా క్లియర్గా ఇక్కడ ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఒకసారి చూడండి, మీరు ఎక్కడ ఐటీఐలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు ఒకసారి డిస్టిక్ క్లిక్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేసినట్లయితే గవర్నమెంట్ ఐటీఐలు, ప్రైవేట్ ఐటీఐలు అన్నీ కూడా కనిపిస్తాయి. మీరు ఎక్కడ మీకు నచ్చిన ట్రేడ్ ఉందో చూసుకొని అక్కడ మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.